Kishtareddypet corporator కావాలని మన అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో ఉన్న గ్రామాలన్నీ గ్రేటర్లో కలవడం, లక్ష ఇరవై వేల ఓట్లున్న ఈ ము- మున్సిపాలిటీ గ్రేటర్లో కలిసిన తర్వాత హైదరాబాద్ బల్దియా అందరితో సమానంగా మనకు లెక్క ప్రకారం నాలుగు కార్పొరేటర్లు రావాలి. వాళ్ళు గూగుల్ మ్యాప్ పెట్టుకొని వాళ్ళు డివైడ్ చేయడం జరిగింది. దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈ అమీన్పూర్ మున్సిపాలిటీలో కలిసిన గ్రేటర్ను నాలుగు కార్పొరేటర్లుగా విభజించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష కూర్చున్న ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున, వేదిక పైన ఆశీనులైన సోదరిమణులకు, సోదరులకు, దీనికి మద్దతు పలికినటువంటి ఒక ఆల్ పార్టీస్ నాయకులకు, అందరికీ, పత్రికా సోదరులకు ధన్యవాదాలు. నేను రెండుసార్లు జిహెచ్ఎంసి కమిషనర్ కలవడం జరిగింది. అలాగే జోనల్ కమిషనర్ కలవడం జరిగింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.